నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ద్విపంచాశః సర్గః 52వ సర్గ. హనుమంతుడు ధూమ్రాక్షుని వధించుట. ధూమ్రాక్షం ప్రేక్ష్య నిర్యాంతం రాక్షసం భీమ విక్రమం వినేదుర్వానరాః సర్వే ప్రహృష్టా యుద్ధకాంక్షిణః. భయంకరమైన పరాక్రమము గల ధూమ్రాక్షుడు బయలుదేరి వచ్చుచుండుట చూచి యుద్ధము కొరకై వేచియున్న వానరులందరూ సంతోషించి ధ్వని చేసిరి. తేషాం సుతుములం యుద్ధం సంజజ్ఞే కపి రక్షసాం అన్యోన్యం పాదపైర్ఘోరైర్నిర్ఘ్నతాం శూలముద్గరైః. భయంకరములైన వృక్షముల చేత, శూలముల చేత, ముద్గరముల చేత పరస్పరము కొట్టుకొనుచున్న ఆ వానర రాక్షసుల మధ్య చాలా వ్యాకులమైన యుద్ధము జరిగెను. రాక్షసైర్వానరా ఘోరా వినికృత్తాః సమంతతః వానరైరాక్షసాశ్చాపి ద్రుమైర్భూమి సమీకృతాః. భయంకరులైన వానరులను రాక్షసులు అంతటా ఛేదించి వేయగా వానరులు రాక్షసులను వృక్షముల చేత భూమితో సమముగా చేసివేసిరి. రాక్షసాస్త్వభిసంక్రుద్ధా వానరాన్నిశితైః శరైః వివ్యధుర్ఘోర సంకాశైః కంకపత్రైరజిహ్మగైః. రాక్షసులు కోపించిన వారై భయంకరములైన కాలాగ్న్యాదుల వంటి గ్రద్దరెక్కలు కట్టిన వంకర లేకుండా పోవు వాడి అయిన బాణములచే వానరులను కొట్టిరి. తే గదాభిశ్చ భీమాభిః పట్టిశైః కూటముద్గరైః ఘోరైశ్చ పరిఘైశ్చిత్రైస్త్రిశూలైశ్చాపి సంశ్రితైః విదీర్యమాణా రక్షోభిర్వానరాస్తే మహాబలాః అమర్షజనితోద్ధర్షాశ్చక్రుః కర్మాణ్యభీతవత్.
గొప్ప బలము కల వానరులు తమను రాక్షసులు భయంకరములైన గదల చేత, పట్టిశముల చేత, కూటముల చేత, ముద్గరముల చేత, భయంకరములైన పరిఘల చేత, చిత్రములైన త్రిశూలముల చేత చీల్చివేయుచుండగా కోపము చేత పెరిగిన ఉత్సాహముతో ఏ మాత్రము భయపడక గొప్ప పనులు చేసిరి. శర నిర్భిన్న గాత్రాస్తే శూల నిర్భిన్న దేహినః జగృహుస్తే ద్రుమాంస్తత్ర శిలాశ్చ హరియూథపాః. శరముల చేత శూలముల చేత శరీరములు భేదింపబడుచుండగా ఆ వానర సేనానాయకులు వృక్షములను శిలలను గ్రహించిరి. తే భీమవేగాహరయో నర్దమానాస్తతస్తతః మమంథూ రాక్షసాన్ వీరాన్ నామాని చ బభాషిరే. భయంకరమైన వేగము కల ఆ వానరులు గర్జించుచు అన్ని ప్రదేశములందు వీరులైన రాక్షసులను తమ పేర్లు చెప్పుకొనుచూ మథించివేసిరి. తద్బభూవాద్భుతం ఘోరం యుద్ధం వానర రక్షసాం శిలాభిర్వివిధాభిశ్చ బహుశాఖైశ్చ పాదపైః. వానరులకు రాక్షసులకు మధ్య అనేక విధములైన శిలలతోనూ చాలా కొమ్మలు గల వృక్షములతోనూ భయంకరమైన ఆ యుద్ధము ఆశ్చర్యకరముగా ఉండెను. రాక్షసామథితాః కేచిద్వానరైర్జిత కాశిభిః ప్రవేమూరుధిరం కేచిన్ ముఖైరుధిర భోజనాః. శ్వాసలు బిగించిన వానరులు కొందరు రాక్షసులను మథించిరి. రక్తము భుజించు కొందరు రాక్షసులు నోటి నుండి రక్తము కక్కిరి. పార్శ్వేషు దారితాః కేచిత్ కేచిద్రాశీకృతా ద్రుమైః శిలాభిశ్చూర్ణితాః కేచిత్ కేచిద్దంతైర్విదారితాః. వానరులు కొందరు రాక్షసులను పార్శ్వములందు చీల్చివేసిరి. కొందరిని వృక్షములతో కొట్టి గుట్టలుగా పడవేసిరి. కొందరిని శిలలతో చూర్ణము చేసిరి. కొందరిని దంతములతో చూర్ణము చేసిరి. ధ్వజైర్విమథితైర్భగ్నైః ఖడ్గైశ్చ వినిపాతితైః రథైర్విధ్వంసితైః కేచిద్వ్యథితా రజనీచరాః. వానరులు ధ్వజములను ఊడబెరికి విరిచివేసిరి. ఖడ్గములు నేలమీద పడగొట్టిరి. రథములను ధ్వంసము చేసిరి. ఇదంతా చూచి కొందరు రాక్షసులు వ్యథ చెందిరి. గజేంద్రైః పర్వతాకారైః పర్వతాగ్రైర్వ నౌకసాం మథితైర్వాజిభిః కీర్ణం సారోహైర్వసుధాతలైః.
వానరులు పర్వత శిఖరములను ప్రయోగించగా నలిగిపోయిన పర్వతముల వంటి ఏనుగులతోనూ గుర్రములతోనూ గుర్రపు రౌతులతోనూ నేల అంతా చిందర వందరగా ఉండెను. వానరైర్భీమ విక్రాంతైరాప్లుత్యోత్ప్లుత్య వేగితైః రాక్షసాః కరజైస్తీక్ష్ణైర్ముఖేషు వినిదారితాః. భయంకరమైన పరాక్రమము గల వానరులు వేగముగాను అడ్డముగాను పైకి ఎగిరి వాడి అయిన గోళ్లతో రాక్షసుల ముఖములను చీల్చివేసిరి. విషణ్ణవదనా భూయో విప్రకీర్ణ శిరోరుహాః మూఢాః శోణిత గంధేన నిపేతుర్ధరణీతలే. ఆ రాక్షసులు మిక్కిలి దిగులు చెందిన ముఖములతో జుట్లు విరబోసికొని రక్తగంధము చేత మూఢులై నేలమీద పడిరి. అన్యేతు పరమ క్రుద్ధా రాక్షసా భీమ విక్రమాః తలైరేవాభిధావంతి వజ్రస్పర్శ సమైర్హరీన్. భయంకరమైన పరాక్రమము గల కొందరు రాక్షసులు చాలా కోపించి వానరులను వజ్రాయుధ స్పర్శ వంటి స్పర్శగల అరచేతులతో కొట్టుటకై వెళ్ళిరి. వానరైరాపతంతస్తే వేగితా వేగవత్తరైః ముష్టిభిశ్చరణైర్దంతైః పాదపైశ్చావపోథితాః. వేగముగా మీదికి వచ్చుచున్న ఆ రాక్షసులను అంతకంటే అధికమైన వేగము గల వానరులు పిడికిళ్ల చేత, పాదముల చేత, దంతముల చేత, వృక్షముల చేత మర్దించిరి. సైన్యం తు విధృతం దృష్ట్వా ధూమ్రాక్షో రాక్షసర్షభః రోషేణ కదనం చక్రే వానరాణాం యుయుత్సతాం. రాక్షస శ్రేష్ఠుడైన ధూమ్రాక్షుడు సైన్యము పారిపోవుట చూచి కోపించి యుద్ధము చేయవచ్చిన వానరులను సంహరించెను. ప్రాసైః ప్రమథితాః కేచిద్ వానరాః శ్రోణితస్రవాః ముద్గరైరాహతాః కేచిత్ పాతితా ధరణీతలే. కొందరు వానరులు ప్రాసల చేత కొట్టబడిన వారై రక్తము స్రవించుచూ మరణించిరి. మరికొందరు ముద్గరముల దెబ్బలకు నేలపై పడిరి. పరిఘైర్మథితాః కేచిద్భిందిపాలైశ్చ దారితాః పట్టిశైర్మథితాః కేచిద్విహ్వలంతో గతాసవః. కొందరు పరిఘల చేత మర్దింపబడిరి, కొందరు భిందిపాలముల చేత చీల్చివేయబడిరి, కొందరు పట్టిశముల చేత మథింపబడి వ్యాకులురై మరణించిరి. కేచిద్ వినిహతా భూమౌ రుధిరార్ద్రావనౌకసః కేచిద్విద్రావితా నష్టాః సంక్రుద్ధైరాక్షసైర్యుధి. కొందరు వానరులు యుద్ధమునందు కోపించిన రాక్షసుల చేత చంపబడిన వారై రక్తము చేత తడిసిన శరీరములతో నేలమీద పడిపోయిరి. కొందరు తరుమబడి పారిపోయిరి. విభిన్న హృదయాః కేచిదేకపార్శ్వేన శాయితాః విదారితాస్త్రిశూలైశ్చ కేచిదాంత్రైర్వినిఃసృతాః. కొందరు వానరులు ఖండించబడిన హృదయములతో ఒక ప్రక్కకు ఒరిగి పడిపోయిరి. కొందరు త్రిశూలముల చేత చీల్చివేయబడగా వాళ్ల ప్రేగులు పైకి వచ్చివేసినవి. తత్సు భీమం మహద్యుద్ధం హరిరాక్షస సంకులం ప్రభభౌ శస్త్రబహుళం శిలాపాదప సంకులం. చాలా భయంకరము వానరులతోనూ రాక్షసులతోనూ సంకులము అయిన ఆ మహాయుద్ధము ఆయుధముల చేతను శిలల చేతను వృక్షముల చేతను వ్యాకులమై ప్రకాశించెను. ధనుర్జ్యాతంత్రి మధురం హిక్కాతాళ సమన్వితం మందస్తనిత గీతం తద్యుద్ధ గాంధర్వమాబభౌ. ఆ యుద్ధము అనే సంగీతము అనగా నృత్త గీత వాద్య రూపమైన సంగీతము చాలా అందముగా ఉండెను. ధనస్సుల నారుల ధ్వని అనే తీగల ధ్వనులు దాని యందు మధురముగా ఉండెను. ఎక్కిళ్లు తాళములుగను అలసిపోవుట చేత మందముగా వచ్చు మాటలు గీతముగాను ఉండెను. ధూమ్రాక్షస్తు ధనుష్పాణిర్వానరాన్ రణమూర్ధని హసన్ విద్రావయామాస దిశస్తాంచర వృష్టిభిః. యుద్ధభూమి అగ్రభాగమునందు ధూమ్రాక్షుడు ధనస్సు చేతిలో ధరించి నవ్వుచు బాణవర్షము కురిపించుచు ఆ వానరులు దిక్కులు పట్టి పారిపోవునట్లు చేసెను. ధూమ్రాక్షేణార్దితం సైన్యం వ్యథితం ప్రేక్ష్య మారుతిః అభ్యవర్తత సంక్రుద్ధ ప్రగృహ్య విపులాం శిలాం. ధూమ్రాక్షుడు బాధించుటచే వ్యథ చెంది ఉన్న సైన్యమును చూచి హనుమంతుడు కోపించి పెద్ద శిలను గ్రహించి ఆతని వైపు వెళ్ళెను. క్రోధాద్విగుణతాం రాక్ష పితుస్తుల్య పరాక్రమః శిలాం తాం పాతయామాస ధూమ్రాక్షస్య రథం ప్రతి. తండ్రితో సమానమైన పరాక్రమము గల హనుమంతుడు కోపము చేత రెట్టింపు ఎర్రనైన నేత్రములు కలవాడై ఆ శిలను ధూమ్రాక్షుని రథము మీద పడవేసెను. ఆపతంతీం శిలాం దృష్ట్వా గదాముద్యమ్య సంభ్రమాత్ రథాదాప్లుత్య వేగేన వసుధాయాం వ్యతిష్ఠత.
ధూమ్రాక్షుడు వచ్చి మీద పడుచున్న ఆ శిలను చూచి తొందరగా గదను గ్రహించి వేగముగా రథము నుండి దుమికి నేలపై నిలబడెను. సా ప్రమథ్య రథం తస్య నిపపాత శిలాభువి సచక్రకూబరముఖం సధ్వజం సశరాసనం. ఆ శిల చక్రములతోనూ కాడి దూలముతోనూ అగ్రభాగముతోనూ ధ్వజముతోనూ ధనస్సులతోనూ సహా ఆతని రథమును ముక్కలు చేసి నేలమీద పడెను. సభంక్త్వాతు రథం తస్య హనుమాన్ మారుతాత్మజః రక్షసాం కదనం చక్రే సస్కంధ విటపైర్ద్రుమైః. వాయుపుత్రుడైన హనుమంతుడు ఆతని రథమును విరుగగొట్టి మానులతోనూ కొమ్మలతోనూ కూడిన వృక్షముల చేత రాక్షసులను సంహరించెను. విభిన్న శిరసో భూత్వా రాక్షసారుధిరోక్షితాః ద్రుమైః ప్రమథితాశ్చాన్యే నిపేతుర్ధరణీతలే. కొందరు రాక్షసుల తలలు బ్రద్దలైపోవుట చేత రక్తముతో తడిసిపోయిరి. మరికొందరు వృక్షముల చేత కొట్టబడిన వారై నేలపై పడిపోయిరి. విద్రావ్య రాక్షసం సైన్యం హనుమాన్ మారుతాత్మజః గిరేః శిఖరమాదాయ ధూమ్రాక్షమభిదుద్రువే. వాయుపుత్రుడైన హనుమంతుడు రాక్షస సైన్యమును తరిమివేసి పర్వత శిఖరమొకటి తీసుకొని ధూమ్రాక్షుని మీదికి పరుగెత్తెను. తమాపతంతం ధూమ్రాక్షో గదాముద్యమ్య వీర్యవాన్ వినర్దమానః సహసా హనుమంతమభిద్రవత్. పరాక్రమవంతుడైన ధూమ్రాక్షుడు గదను ఎత్తి గర్జించుచు తన మీదికి వచ్చుచున్న ఆ హనుమంతుని వైపు శీఘ్రముగా వెళ్ళెను. తస్య క్రుద్ధస్య రోషేణ గదాం తాం బహుకంటకాం పాతయామాస ధూమ్రాక్షో మస్తకేథ హనుమతః. పిమ్మట ధూమ్రాక్షుడు చాలా ముండ్లతో నిండిన ఆ గదను కోపించిన ఆ హనుమంతుని శిరస్సుపైకి కోపముతో విసిరెను. తాడితః సతయా తత్ర గదయా భీమ వేగయా సకపిర్మారుత బలస్తం ప్రహారమచింతయన్ ధూమ్రాక్షస్య శిరో మధ్యే గిరిశృంగమపాతయత్. భయంకరమైన వేగము కల ఆ గద చేత కొట్టబడినను వాయువు బలము వంటి బలము కల ఆ హనుమంతుడు ఆ దెబ్బను లక్ష్యపెట్టక ఆ పర్వత శిఖరమును ధూమ్రాక్షుని నడినెత్తిపై పడవేసెను. సవిస్ఫారిత సర్వాంగో గిరిశృంగేణ తాడితః పపాత సహసా భూమౌ వికీర్ణ ఇవ పర్వతః.
పర్వత శిఖరము చేత కొట్టబడిన ఆ ధూమ్రాక్షుడు అవయవములను అన్నింటినీ చాచుకొని దూరముగా విసిరివేయబడిన పర్వతము వలె వెంటనే నేలమీద పడిపోయెను. ధూమ్రాక్షం నిహతం దృష్ట్వా హతశేషా నిశాచరాః త్రస్తాః ప్రవివిశుర్లంకాం వధ్యమానాః ప్లవంగమైః. ధూమ్రాక్షుడు మరణించుట చూచి చావగా మిగిలిన రాక్షసులు భయపడి ఒక ప్రక్క వానరులు చంపుచుండగా పారిపోయి లంకలో ప్రవేశించిరి. సతు పవనసుతో నిహత్య శత్రూన్ క్షతజవహాః సరితశ్చ సంవికీర్య రిపువధ జనితశ్రమో మహాత్మా ముదమగమత్కపిభిః సుపూజ్యమానః. మహాత్ముడైన హనుమంతుడు శత్రువులను సంహరించి రక్తము ప్రవహించు నదులను ప్రవహింపచేసి వానరుల చేత పూజింపబడుచు శత్రువులను చంపుటచేత కొంచెము శ్రమ చెంది ఆనందించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 52 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.